First question, Telangana high court ప్రధాన న్యాయమూర్తిగా నియమింపబడ్డవారు? First option Justice Alok Aradhe, second option Justice Aparesh Kumar Singh, third option Justice Bhushan Gavai, fourth option Justice Bhubaneswar Prasad. So correct answer is Justice Aparesh Kumar Singh. Article number two seventeen ప్రకారం ఎన్జేఏసీ యొక్క రికమెండేషన్స్ మేరకు రాష్ట్రపతి హైకోర్టులకు ప్రధాన న్యాయమూర్తులను నియమిస్తారు. Next question, two thousand twenty five BIMSTEC సదస్సు ఎక్కడ నిర్వహించారు? First option Visakhapatnam, second option Hyderabad, third option Dhaka, fourth option Bhubaneswar. Correct option is Visakhapatnam. Two thousand twenty five సంవత్సరంలో బిమ్స్టెక్ సదస్సును విశాఖపట్నంలో నిర్వహించారు. ఈ బిమ్స్టెక్ సదస్సు జూలై పదిహేను తేదీన ప్రారంభమైంది. బిమ్స్టెక్లోని మొత్తం సభ్య దేశాల సంఖ్య వచ్చేసి ఏడున్నాయి. అవి బంగ్లాదేశ్, భూటాన్, భారత్, మయన్మార్, నేపాల్, శ్రీలంక మరియు Thailand. Next question, National Medical Council N M C National Medical Council యొక్క నూతన చైర్పర్సన్గా ఎవరిని నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది? Abhijat Seth, are Doraiswamy, Kumaraswamy, none. ఎన్ఎంసికి నూతన చైర్మన్గా అభిజాత్ సేఠ్ను నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజెంట్గా ప్రజెంట్గా అభిజాత్ సేఠ్ వచ్చేసి N B E M S National Board of Medical సైన్సెస్లో ప్రెసిడెంట్గా ఉన్నారు. దీని యొక్క వర్క్ వచ్చేసి మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్ కండక్ట్ చేయడం. Next question, Life Insurance Corporation of India L I C యొక్క సిఈఓ, ఎండి మరియు సిఈఓగా నియమితులైన వారు? Abhijat Seth, R Doraiswamy, Ishwari Prasad, none. Correct option is R Doraiswamy. ఎల్ఐసికి ఎండి మరియు సిఈఓగా ఆర్ దొరైస్వామి నియమితులయ్యారు. Are Doraiswamy two thousand twenty eight August twenty ఎయిత్న sixty two years వచ్చే వరకు పదవిలో కొనసాగుతారు. ఆర్బి ఎల్ఐసికి మొత్తం ఎండి మరియు సిఈఓతో పాటు మొత్తం నలుగురు ఎండీలు ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తాలిస్మాన్ సాబ్రేను నిర్వహించనున్న దేశం ఏది? తాలిస్మాన్ సాబ్రేను ఆస్ట్రేలియా దేశం నిర్వహించనున్నది. ఇది వచ్చేసి two thousand twenty five July పదమూడు నుంచి ఆగస్టు పద్నాలుగు వరకు నిర్వహించనున్నారు. ఈ సదస్సులో మొత్తం పంతొమ్మిది దేశాలు పార్టిసిపేట్ చేయనున్నాయి. తాలిస్మాన్ సాబ్రేన్ ఫస్ట్ టైం వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నిర్వహించారు. దీన్ని ప్రతి సంవ ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. గతంలో వచ్చేసి ఒరిజినల్గా దీనికి భాగస్వామి వచ్చేసి అమెరికా ఉంది, కానీ ఈసారి మాత్రం పంతొమ్మిది దేశాలు పార్టిసిపేట్ చేయనున్నాయి. Next question, two thousand twenty five July నెలలో హర్యానా గవర్నర్గా ఎవరిని నియమించారు? Two thousand twenty five July నెలలో హర్యానా గవర్నర్గా అశోక్ గజపతి రాజు, ప్రొఫెసర్ ఆషిమ్ కుమార్ ఘోష్. ప్రొఫెసర్ ఆషిమ్ కుమార్ ఘోష్ను హర్యానా యొక్క గవర్నర్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో నియమించారు. రిమైనింగ్ వారిలో చూసుకుంటే కవీందర్ గుప్తా వచ్చేసి లద్దాఖ్ యొక్క లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నారు. ఈ కవీందర్ గుప్తా వచ్చేసి జమ్మూ కాశ్మీర్ యొక్క మాజీ ముఖ్యమంత్రి మరియు మాజీ స్పీకర్గా పనిచేశారు.
Next question, Julius Baer Global Wealth and Lifestyle Report two thousand twenty five ప్రకారం, Julius Baer Global Julius Baer Global ప్రకారం చూసుకుంటే అత్యంత ఖరీదైన నగరం వచ్చేసి ముంబై, సింగపూర్. సింగపూర్ వచ్చేసి మొదటి స్థానంలో ఉన్నది. దేని ప్రకారం? జూలియస్ బేర్ గ్లోబల్ ప్రకారం. దీంట్లో రెండో స్థానంలో వచ్చేసి లండన్, మూడో స్థానంలో హాంకాంగ్ ఉన్నాయి. భారత్ నుండి ఈ టాప్ ట్వంటీ ఫైవ్లో భారత్ నుండి కేవలం ముంబై మాత్రం స్థానం సంపాదించుకుంది. అది కూడా ఇరవై స్థానంలో ఉన్నది.